నీ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయింది బాలయ్య అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే తాజాగా డాకు మహారాజ్ సినిమాతో ఇటీవలే సంక్రాంతి ముందుకు వచ్చిన బాలకృష్ణ మరోసారి తన విజయాన్ని ఖాతాలో వేసుకున్నారు. అఖండతో మొదలైన బాలకృష్ణ సక్సెస్ జర్నీ వరుస సినిమాలతో కంటిన్యూ అవుతూ ఉంది. అఖండ తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాల విజయాలతో భారీ విజయాలను సొంతం చేసుకున్న హ్యాట్రిక్ సొంతం కూడా చేసుకున్నారు. ఇక తాజాగా డాకు మహారాజ్ సినిమా విజయం అవడంతో డబుల్ హ్యాట్రిక్ని బాలకృష్ణ సొంతం చేసుకున్నారు. వరుసగా నాలుగు సినిమాలతో వంద కోట్లు అంతకు మించి వసూలు సాధించిన సీనియర్ హీరోగా బాలకృష్ణ నిలిచారు. ఇక డాకు మహారాజ్ సినిమా తర్వాత బాలకృష్ణ అఖండ టూతో రాబోతూ ఉన్నారు. బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబోలో ఇప్పటి వరకు సింహ, లెజెండ్, అఖండ సినిమాలు వచ్చి హ్యాట్రిక్ విజయాలను సొంతం చేసుకున్నాయి. వీరి కాంబోలో ప్రస్తుతం వస్తున్న అఖండ టూ డబుల్ హ్యాట్రిక్ ఖాయమని ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకులు కూడా నమ్మకంగా ఉన్నారు. సనాతన ధర్మం నేపథ్యంలో రూపొందుతున్న ఈ యొక్క సినిమాపై అంచనాలు కూడా భారీగానే ఉన్నాయి. అఘోరాగా బాలకృష్ణ అఖండలో చూపించిన బోయపాటి అఖండ టూలో ఇంకా ఎలా చూపిస్తాడు అనే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు ఫ్యాన్స్. ఇక ఈ యొక్క సస్పెన్స్కు తెరదించుతూ అఖండ టూ ఫస్ట్ లుక్లో రిలీజ్ చేసేందుకు గాను ఏర్పాట్లు చేస్తూ ఉంది చిత్రబృందం. అయితే ఇందులో భాగంగానే తాజాగా ఓ పాన్ మేడ్ పోస్టర్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఆ యొక్క పాన్ మేడ్ పోస్టర్ చిత్రబృందం విడుదల చేసిన పాన్ మేడ్ పోస్టర్లా ఉందంటూ కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే తాజాగా ఈ యొక్క పాన్ మేడ్ పోస్టర్ను చూసిన మెగాస్టార్ చిరంజీవి తనదైన శైలిలో స్పందించినట్టు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ యొక్క వార్త నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. బాలయ్యబాబు గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు అచ్చం పరమశివుడిలా కనిపిస్తూ ఉన్నారు. ఇక అఘోరా గెటప్లో మెప్పించిన మీరు ఈ యొక్క పాత్రలు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రేక్షకుడిని అలాగే ప్రతి ఒక్క సినీ లవర్స్ను కూడా ఆకట్టుకుంటారని నేను ఆశిస్తూ ఉన్నాను. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.